బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందా. పరిశుద్ధ గ్రంథం యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున ఆయన బలమైన శ్రేష్టమైన శక్తి కలిగినటువంటి నామములో నుండి ఈ చక్కటి శ్రేష్టమైన మాటలు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క మాట వలన మనం బ్రతుకుతూ ఉన్నాం. దేవుని యొక్క మాట వలన మనం దీవించబడుతూ ఉన్నాం. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఇచ్చినటువంటి మాట ప్రకారం మనకున్నటువంటి భయాలు, రోగాలను బట్టి మనం భయపడుతూ ఉండవచ్చు, కరువును బట్టి భయపడుతూ ఉండవచ్చు, శత్రువులను బట్టి భయపడుతూ ఉండవచ్చు, లేక ఆర్థిక ఇబ్బందులను బట్టి భయపడుతూ ఉండవచ్చు, లేక మరి పొలాల్లో పంటల్లో నష్టపోయామని భయపడుతూ ఉండవచ్చు, లేక దురాత్మ శక్తుల నుండి భయపడుతూ ఉండవచ్చు. ఇహలోకంలో జీవించటానికి కూడా శక్తి చాలక ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచనతో కూడా చాలామంది ఉంటూ ఉంటారు. ఇలాంటి భయాలు, ఎలాంటి భయాలైనా సరే ఆ భయాలన్నింటిలో నుండి దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను అంటూ ఉన్నాడు. భయపడొద్దు. భక్తులతో దేవుడు భయపడొద్దని సెలవిచ్చినట్టుగానే మనతో కూడా ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు ప్రియులారా. అలాగే దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే. కొన్ని విషయాల్లో భయపడుతూ ఉంటాం, కొన్ని విషయాల్లో దిగులు పడుతూ ఉంటాం. దేవుడు ఏమన్నాడు? ధైర్యంగా ఉండండి, నేను మీకు దేవుడినై ఉన్నాను. రెండో మాట ఏమంటున్నాడు? దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తానంటున్నాడు. దిగులు పడకుండా దిగులునంతా ఎవరి మీద వేయాలా? మీ చింత యావత్తు నా మీద వేయండి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అయితే మనము దేవుని మీద వేయకుండా ఆ దిగులునంతా మన మీద వేసుకున్నప్పుడు ఆ దిగులు చేత, ఆ వేదన చేత, ఆ చింత చేత మనం ఆత్మీయంగా ప్రార్థనలోను విశ్వాసంలోనూ సన్నగిల్లిపోతాం. అయితే దేవుడు సెలవిచ్చిన మాట ఏంటంటే, దిగులు పడకు, నేను నిన్ను బలపరుస్తాను. ఏ విషయంలో నువ్వు కృంగి ఉన్నావో, ఏ విషయంలో అలసిపోయి ఉన్నావో, ఏ విషయంలో లోటు కలిగి ఉన్నావో, ఏ విషయంలో ఇక నా వల్ల కాదనుకుంటూ ఉన్నావో, వాటన్నిటి విషయాల్లో నేను నిన్ను బలపరుస్తాను, నీకు బలం ఇస్తాను.
నీకు ధైర్యం ఇస్తానని దేవుడు సెలవిస్తూ కింద మాట ఏమంటున్నా అంటే, నీకు సహాయము చేయవాడును నేనే. భక్తులు దేవుని వైపు చూచినప్పుడు, దేవుని వైపు చేతులు చాపినప్పుడు భక్తులు కొన్నిసార్లు కొండల తట్టు నేను కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అని భక్తులు దేవుణ్ణి వేడుకుంటూ యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని అంటూ ఉన్నాడు. అలాగున దేవుడు అంటూ ఉన్నాడు, భయపడొద్దంటున్నాడు, నీకు దేవుడుగా ఉన్నానంటున్నాడు, దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుస్తానంటున్నాడు. అలాగే ఇంకో మాట ఏమంటున్నాడు, నేను నీకు సహాయము చేయవాడను నేనే. అది ఎలాంటి సహాయమైనా తీసుకోండి ప్రియులారు. కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో యవన బిడ్డలు వారి వివాహ విషయంలో ఇక లేట్ అయిపోయింది, నాకు ఇంకా వివాహం అవుతుందో లేదో, లేట్ అయిపోయింది, జాబ్ వస్తుందో లేదో, లేట్ అయిపోయింది, సంతానం కలుగుతుందో లేదో, లేట్ అయిపోయింది, ఇంకా నా పరిస్థితులు ఇంతే, ఇంకెవరు కూడా నాకు సహాయం చేసేవారు లేరు అన్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడనైనా నేను నీకు సహాయం చేస్తానంటున్నాడు. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేటువంటి దేవుడు, అద్భుతములు చేసే దేవుడు, సూచక క్రియలను జరిగించే దేవుడు, మాట్లాడే దేవుడు, మారని దేవుడు, చనిపోయిన వారిని సహితము తిరిగి లేపగలిగినటువంటి దేవుడనని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. అందుకే చాలాసార్లు మన పరిస్థితులన్నీ కూడా ఆరిపోయినట్టుగా, మూత వేయబడినట్టుగా, చీకటిలో ఉన్నట్టుగా కనబడుతున్నప్పటికీ దేవుని యొక్క నోటి వాక్కు మనకు ఊపిరిని, వెలుగును, ప్రత్యక్షతను, గొప్ప ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగిస్తుంది ప్రియులారా. అందుకే దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం చాలా సందర్భాలలో భయపడొద్దని దేవుడు మనతో మాట్లాడుతుంటాడు, దిగులు పడొద్దని మాట్లాడుతూ ఉంటాడు, నేను నీకు సహాయం చేస్తానని దేవుడు మాట్లాడుతుంటాడు. అది మనం ఎప్పుడు గ్రహించకుండా ఉంటాము అని అంటే, మనం లోకం వైపు చూస్తూ ఉన్నప్పుడు, శరీరానుసారాల వైపు చూస్తూ ఉన్నప్పుడు, రాజులను అధికారులను మనం చూస్తూ ఉన్నప్పుడు, దేవుని వైపు చూడకుండా, దేవుని యొక్క మాట వినకుండా మన ధైర్యాన్ని కోల్పోయి భయపడుతూ దిగులు పడుతూ దేవుని యొక్క సహాయాన్ని కూడా మనం మర్చిపోతూ ఉంటాం ప్రియులారా. అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతోనే భయపడొద్దంటున్నాడు, దిగులు పడొద్దంటున్నాడు, నేను నీకు సహాయం చేస్తానంటున్నాడు. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిశల నుండి దేవుడు ఆయన సహాయాన్ని మనకు పంపిస్తానని సెలవిస్తున్నాడు. దేవుడు సహాయాన్ని పంపించినప్పుడు కంటికి కనబడిన, చెవికి వినబడిన, హృదయానికి అర్థం కానటువంటి ఆశీర్వాదపు జల్లులు మన మీదకి వస్తాయి ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క మాటకు తలవంచుదాం. దేవుడు ధైర్యపరిచిన తర్వాత ధైర్యం తెచ్చుకుందాం, ధైర్యంగా ఉందాం, దిగులు పడకుండా ఉందాం. దేవుడు నాకు సహాయం చేయబోతున్నాడన్న పరిపూర్ణ విశ్వాసంతో మనం ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క సహాయమును నీవును నీ ఇంటి వారును అనుభవించుదురుగాక.
దిగులు చింత యావత్తు కొట్టివేయబడునుగాక. నీలో ఉన్నటువంటి సమస్త భయాందోళనలన్నీ తొలగిపోవునుగాక. గొప్ప ధైర్యంతో నీవు నీ ఇంటి వారు నింపబడుదురుగాక. సమస్త ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా కొట్టివేయబడునుగాక. సంపూర్ణ ఆరోగ్యమును పొందుదువుగాక. ఈలాగున ఈ ఉదయకాల సమయంలో దేవుడు ప్రత్యేకమైన ఆయన దీవెనల చేత నిన్ను నీ ఇంటి వారిని నింపి ఆశీర్వదించి స్థిరపరచి బలపరచునుగాక.
ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రితో దేవుడు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాను.
అలాంటి గొప్ప తండ్రి దేవుడు నిన్ను నీ ఇంటి వారిని నింపి
ఈ ఉదయకాల సమయంలో ఆయన మేలుల చేత తృప్తిపరచి దీవించునుగాక. అట్టి కృపను సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాను.
తండ్రి
ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన భాగమును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి.
లేచిన.
నిజముగా నా తండ్రి మీ సెలవిచ్చిన మాట ప్రకారం భయపడొద్దండి, నేను మీకు దేవుణ్ణై ఉన్నానన్నారు. దిగులు పడొద్దండి, నేను నిన్ను బలపరుస్తానన్నారు. అలాగ నేను నీకు సహాయం చేయవాడను నేనేని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రాలు. మీ కృపను బట్టి కీర్తిస్తున్నాను. అట్టి ధైర్యంతో మా ప్రియబిడ్డలందరినీ నింపినందుకు, దిగులను కొట్టివేసినందుకు, మీ బిడ్డలందరికీ మీరు సహాయం చేసినందుకు స్తుతిస్తున్నాను. న్యాయరక్షకుడా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రము చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి వారి దుఃఖదినములు సమాప్తము చేసి నష్టం కష్టమును కొట్టివేసి రెట్టింపు ఆశీర్వాదములతో మీ బిడ్డలు నింపుతూ మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించమని శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.